కోదాడ పట్టణంలో హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని హనుమాన్ ఆలయంలో శనివారం తెల్లవారుజాము నుండే స్వామివారికి పంచామృత అభిషేకాలు, ఆకుపూజ, విశేష అలంకరణ, నీరాజన, మంత్రపుష్పాలు, హనుమాన్ హోమం, పూర్ణాహుతి, తీరొక్క పూలతో స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పట్టణంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఉన్న హనుమాన్ ఆలయం, బాలాజీ నగర్లో ఉన్న అభయాంజనేయ స్వామి దేవాలయం, శ్రీ రంగాపురంలో గల ఆంజనేయ స్వామి దేవాలయం, కోదండ రామాలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు కనుల పండుగగా నిర్వహించారు. కాగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జై శ్రీరామ్, జై హనుమాన్, రామలక్ష్మణ జానకి, జై భోలో హనుమాన్కి అంటూ ఆంజనేయ నామస్మరణతో ఆలయ ప్రాంగణాలు మారుమ్రోగాయి. అనంతరం దాతల సహకారంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
తోటి అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రతి మంగళవారం తొంభై ఏడు మంగళవారాలు తొంభై ఏడు మంగళవారాలు పూర్తయినవి. వచ్చే మంగళవారం తొంభై ఎనిమిదో మంగళవారం. ఈ తొంభై ఎనిమిది మంగళవారాలకు గాను సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఎన్ని మంగళవారాలు జరిగే అన్నదాన కార్యక్రమానికి ఇదే విధంగా ముందుకు వచ్చి కోఆపరేషన్ చేస్తారని దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమంలో యావత్ మంది భక్త మహాశయులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. రెండో వార్షికోత్సవం మరియు హనుమాన్ జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి భక్త మహాశయులకు కూడా దేవాలయ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలుగా ఉన్నందుకు దాతలందరికీ ఆ అభయ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలతో పాటు దేవాలయ కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, సహస్రనామ పూజ, తమలపాకులతో పూజ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం దాదాపు ఒక రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ విధంగానే ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరియు వచ్చే మంగళవారాలు కూడా సహాయ సహకారాలు అన్నదాన కార్యక్రమానికి అందించవలసిందిగా దాతలను విజ్ఞప్తి చేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.